ఇంటర్మీడియట్ అయిపోయిందా? నెక్స్ట్ ఏంటి? ఇంజనీరింగ్ లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? ఎంసెట్ కౌన్సిలింగ్ లో వెబ్ ఆప్షన్స్ ఎలా ఎంపిక చేసుకోవాలో తెలియడం లేదా? ఇంజనీరింగ్ కాలేజ్ మరియు బ్రాంచ్ ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీ ఎంసెట్ ర్యాంక్ ఆధారంగా ఏ కాలేజ్ లో సీట్ వస్తుందో తెలుసుకోవాలని ఉందా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఒకే సమాధానం తెలంగాణాస్ ఎడ్యుకేషన్ ఫెయిర్. జూన్ ఎనిమిది మరియు తొమ్మిదిన విశ్వేశ్వరయ్య భవన్, ఖైరతాబాద్, హైదరాబాద్ నందు జరుగు ఎడ్యుకేషన్ ఫెయిర్ కి విచ్చేయండి. మీ అన్ని సందేహాలను నివృత్తి చేసుకుని బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోండి. ప్రవేశం ఉచితం. Platinum sponsor Marwadi University, Rajkot, Gujarat. Diamond sponsor Sridatta Group of Institutions. Gold sponsor Karnavati University, Gandhinagar, Gujarat. Silver sponsor Chaitanya deemed to be University. Co sponsors Swami Vivekananda Institute of Technology, Saint Mary's Group of Institutions, Vignan Group of Institutions, Hyderabad, Kommuri Pratap Reddy Institute of Technology, Shreyas Institute of Engineering Technology. Supported by Impact International. Media partner V six.